మిడిల్ ఈస్ట్ రివేరా గాజా స్వాధీనం ప్లాన్ కు డొనాల్డ్ ట్రంప్ పెట్టిన పేరు ఇదే. కానీ దీనికి కౌంటర్ ప్లాన్తో అరబ్ దేశాలు అగ్రరాజ్యానికి ఊహించని షాక్ ఇచ్చాయి. నెల రోజుల పాటు చర్చలు జరిపి నూట పన్నెండు పేజీల డాక్యుమెంట్ను సిద్ధం చేశాయి. యాభై మూడు బిలియన్ డాలర్ల వ్యయంతో రూపొందించిన ఈ ప్రతిపాదనకు అరబ్ లీడర్లు ఆమోదం తెలిపారు. కానీ ఇక్కడే ట్విస్ట్ చోటు చేసుకుంది. అరబ్ దేశాల ప్లాన్లు హమాస్ స్వాగతించింది. ఇజ్రాయెల్ మాత్రం ఇంపాసిబుల్ అని తేల్చేసింది. ఇదే లాస్ట్ వార్నింగ్ అంటూ హమాస్ను టార్గెట్ చేశారు ట్రంప్. ఈ పరిణామాలతో గాజాలో మళ్లీ వార్ సైరన్ రీసౌండ్ ఇస్తోంది. ఇంతకు సీజ్ ఫైర్ తర్వాత సైలెంట్ గా ఉన్న గాజాలో ఏం జరుగుతోంది? అరబ్ దేశాల గాజా ప్లాన్ ఎలాంటి పరిణామాలకు దారితీయబోతోంది? Let's watch.
గాజాలో సీజ్ఫైర్ డీల్ బ్రేక్ అయ్యే టైం వచ్చిందా? అరబ్ దేశాల గాజా ప్లాన్ సీన్ రివర్స్ చేయబోతోందా? హమాస్కు చివరి హెచ్చరిక, ట్రంప్ వ్యూహం ఏంటి? గాజాలో సీజ్ఫైర్ తర్వాత అరబ్ దేశాల్లో ఆగ్రహానికి కారణమైన వీడియో ఇది. దీనిని సోషల్ మీడియాలో షేర్ చేసింది ఎవరూ కాదు, స్వయంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్. గాజాను స్వాధీనం చేసుకున్న తర్వాత జరగబోయే అద్భుతాలను చూపించడమే ఈ ఏఐ జనరేటెడ్ వీడియో ఉద్దేశ్యం. ఈ వీడియోలో గాజాను విలాసవంతమైన ప్రాంతంగా చిత్రీకరించారు. దీనిలో ఆకాశాన్ని తాకే ఎత్తైన భవనాలు, లగ్జరీ ఓడలు, బంగారు రంగులో మెరిసే నగరం, strip clubs, Trump, Elon Musk, Israel ప్రధాని నెతన్యాహు వంటి వ్యక్తులు విలాసాలు అనుభవిస్తూ కనిపిస్తున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత గాజా ప్రజలే ఆ ప్రాంతాన్ని అమెరికాకు అప్పగిస్తారు అనేది ట్రంప్ ఆలోచన కావచ్చు. కానీ అందుకు విరుద్ధంగా రియాక్షన్లు వచ్చాయి. గాజా జనం కోరుకున్నది పునర్నిర్మాణం, స్వేచ్ఛ, అంతేగాని బందీఖానాల్లో మెరుగైన జీవితం కాదని అరబ్ దేశాలు తప్పుబట్టాయి. ట్రంప్ ఈ వీడియో ద్వారా గాజా ప్రజల ఆకాంక్షల్ని నిర్లక్ష్యం చేశారని విమర్శించారు. ఆ తర్వాతే గాజా విషయంలో ఏదో ఒకటి చేయాలని అరబ్ దేశాలు నిర్ణయానికి వచ్చేశాయి. ట్రంప్ మిడిల్ ఈస్ట్ రివేరా విజన్కు భిన్నంగా గాజా పునర్నిర్మాణ ప్రణాళికను విడుదల చేశాయి. యాభై మూడు బిలియన్ డాలర్ల వ్యయంతో రూపొందించిన ఈ ప్రతిపాదనను అరబ్ నాయకులు ఆమోదించారు. యుద్ధానంతర ప్రణాళికను ఈజిప్టు ప్రతిపాదించింది. దీని ప్రకారం పాలస్తీనా అథారిటీ పరిపాలన కింద గాజా పునర్నిర్మాణం జరుగుతుంది. గాజాను అమెరికా ఆధీన ప్రాంతంగా మార్చేందుకు ట్రంప్ చేసిన ప్రణాళికకు ఇది కౌంటర్. ట్రంప్ గాజా స్వాధీన ప్రతిపాదనకు నెతన్యాహు మరోసారి మద్దతు తెలిపిన మరుసటి రోజే కైరోలో అరబ్ లీగ్ సదస్సు జరిగింది. ముగింపు సమావేశంలో ఈ గాజా పునర్నిర్మాణం కోసం సమగ్ర అరబ్ ప్రణాళికను నేతలు ప్రకటించారు. అంతేకాదు, ఈ ప్రణాళికకు అంతర్జాతీయ మద్దతుకు పిలుపునిచ్చారు. భూభాగ పునర్నిర్మాణానికి నిధులు సమకూర్చడానికి ఒక ట్రస్టును ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ప్రాజెక్టు కోసం అన్ని దేశాలు, ఆర్థిక సంస్థల నుంచి సహకారాన్ని స్వీకరిస్తామని పేర్కొన్నారు.
నిజానికి పాలస్తీనియన్ల తరలింపు గాజాను అమెరికా పునర్నిర్మించాలన్న ట్రంప్ ఆకాంక్షకు ప్రత్యామ్నాయంగా ఈజిప్ట్, జోర్డాన్, గల్ఫ్, అరబ్ దేశాలు దాదాపు నెల రోజులుగా సంప్రదింపులు జరుపుతున్నాయి. గాజా నుంచి పాలస్తీనియన్ ప్రజల్ని సామూహికంగా తరలించడాన్ని అరబ్ దేశాలు తిరస్కరించాయి. తామే ఆ బాధ్యతను తీసుకున్నాయి. గాజా పునర్నిర్మాణ ప్రణాళిక పేరుతో నూట పన్నెండు పేజీల డాక్యుమెంటును రూపొందించాయి. గాజాను తిరిగి ఎలా అభివృద్ధి చేయనున్నారనే మ్యాపులు, ఇళ్లు, ఉద్యానవనాలు, కమ్యూనిటీ సెంటర్లకు సంబంధించిన ఏఐ జనరేటెడ్ చిత్రాలతో తయారు చేశారు. అలాగే వాణిజ్య నౌకాశ్రయం, టెక్నాలజీ హబ్, బీచ్ హోటళ్లు, విమానాశ్రయం కూడా ఉన్నాయి. మరోవైపు అరబ్ దేశాల ప్రణాళికను స్వాగతిస్తున్నట్టు హమాస్ తెలిపింది. అంతేకాదు, కమిటీలో తమ అభ్యర్థులని ఉంచబోమని ప్రకటించింది. అయితే పీఏ పర్యవేక్షణలో పనిచేసే కమిటీ విధులు, సభ్యులు, అజెండాకు తన సమ్మతిని తెలియచేయాల్సి ఉంటుంది. మరోవైపు అరబ్ నాయకులు ఆమోదించిన గాజా పునర్నిర్మాణ ప్రణాళికను ట్రంప్ సర్కారు తిరస్కరించింది. ఈ భూభాగంలోని పాలస్తీనా నివాసితులకు పునరావాసం కల్పించి అమెరికా రివేరాగా మార్చే తన పాత విజన్కే ట్రంప్ కట్టుబడి ఉన్నారని తెలిపింది. గాజా ప్రస్తుతం నివాసయోగ్యంగా లేదని, శిథిలాలు, పేలని ఆయుధాలతో కప్పబడిన భూభాగంలో నివాసితులు జీవించలేరంది. ఈ ప్రాంతంలో శాంతి, శ్రేయస్సు తీసుకురావడానికి మరిన్ని చర్చల కోసం తాము ఎదురుచూస్తున్నామన్నారు. ఈజిప్టు ప్రణాళికను ఇజ్రాయెల్ కూడా తోసిపుచ్చింది. కాలం చెల్లిన దృక్పథాలతో ఉందని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రిత్వ శాఖ విమర్శించింది. పీఏఐ ఆధారపడటాన్ని తిరస్కరించింది. ప్రణాళిక హమాస్కు అధికారాలు ఇచ్చేదిగా ఉందని ఆరోపించింది. హమాస్ సైనిక పాలనా సామర్థ్యాలను నాశనం చేయడమే తమ లక్ష్యమని, హమాస్ సైనిక ఉపసంహరణకు అంగీకరించేలా చేయాలని డిమాండ్ చేసింది. అది తప్ప మరేదీ తమకు ఆమోదయోగ్యం కాదని వెల్లడించింది. కట్ చేస్తే ట్రంప్ హమాస్కు ఫైనల్ వార్నింగ్ ఇచ్చారు.
Well, when it comes to the negotiations that you're referring to, first of all, the special envoy who's engaged in those negotiations um, does have the authority to talk to anyone. Um, Israel was consulted on this matter. Um, and look, dialogue and talking uh, to people around the world to do what's in the best interest of the American people um, is something that the president has proven is what he believes is, is uh, good faith effort to do what's right for the American people.
మీ వద్ద బందీలుగా ఉన్న వారందరినీ వెంటనే విడుదల చెయ్యాలి. మరణించిన వారి మృతదేహాలను తిరిగి ఇవ్వాలి. లేకుంటే తగిన ఫలితాన్ని అనుభవిస్తారు. అందుకు ఇజ్రాయెల్కు కావలసిన ప్రతి దాన్ని పంపుతాను. నేను చెప్పినట్లు చేయకపోతే హమాస్కు చెందిన ఒక్క వ్యక్తి కూడా సురక్షితంగా ఉండడు. మీ చెరలో బందీలుగా ఉండి ఇటీవలే విడుదలైన వారిని నేను కలిశాను. ఇదే మీకు చివరి హెచ్చరిక. గాజా ప్రజల కోసం అందమైన భవిష్యత్తు వేచి చూస్తోంది. మీరు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టండి. హమాస్కు ట్రంప్ ఇచ్చిన లాస్ట్ వార్నింగ్ ఇదే. ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఇటీవలి తొలిదశ ఒప్పందం ముగిసింది.
దీన్ని పొడిగించాలని అమెరికా ప్రతిపాదించింది. అందులో భాగంగా హమాస్ తన చెరలో బందీలుగా ఉన్న వారిలో సగం మందిని విడుదల చేయాల్సి ఉంటుందని టెల్ అవీవ్ పేర్కొంది. దీనికి ఇజ్రాయెల్ అంగీకరించగా మిలిటెంట్ సంస్థ మాత్రం నిరాకరించింది. ఈ క్రమంలోనే గాజాకందే మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ అడ్డుకుంది. ఇప్పుడు ట్రంపే లాస్ట్ వార్నింగ్ అంటూ యాక్షన్ మార్చారు. అది కూడా అరబ్ దేశాల గాజా ప్లాన్ ప్రకటించిన తర్వాత కావడం ఉత్కంఠ రేపుతోంది. ఈ మొత్తం పరిణామాలు గాజాలో మరో భీకర యుద్ధానికి రంగం సిద్ధమవుతోందని చెబుతున్నాయి.